మరి పిల్లల్ని పిల్లలిద్దరు గవర్నమెంటే, మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో ఎవరిని చదివించింది లేదు, ఆ స్తోమత లేదు. ఉన్న దాంట్లోనే చక్కగా చదివించుకోవాలనుకున్నాం.
మరి మరి మీరు గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నామని చెప్తున్నారు, మరి ఎలా ఉన్నాయమ్మా మరి గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి ఎలా ఉన్నాయి అసలు ఈ రోజున?
గవర్నమెంట్ స్కూలు బాగానే ఉంది. మా పాప గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంది. ప్రైవేట్ స్కూల్ కన్నా గవర్నమెంట్ స్కూల్లో బాగా చదువుతుంది. ఫుడ్ కూడా బాగానే ఉంటుంది. వారానికి చక్కగా మంచి మెనూ ఇస్తున్నారు, రోజు గుడ్డు పెడుతున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. ఇంగ్లీష్ కూడా బాగా నేర్పుతున్నారు చక్కగా. కాన్వెంట్ అనుకున్నా నేను, కాన్వెంట్ కన్నా బాగానే ఉందని చెప్తాను నేనైతే. గవర్నమెంట్ స్కూలు ఫుడ్ దగ్గర నుంచి వాళ్ళు తీసుకునే కేరు, చెప్పే చదువు, స్కూల్ మాత్రం చాలా బాగా నచ్చింది అది.
ఓకే ఓకే thank you. బాబాయ్ గారు నమస్తే, మీ పేరండి?
శ్రీనివాస్ శనగపల్లి, వన్ టౌన్ వ్యాపారం.
ఏం చేస్తారు బాబాయ్? వన్ టౌన్ వ్యాపారం. ఎలా ఉంది సార్ వ్యాపారం, బాగుందా?
వ్యాపారం అంటే ఆన్లైన్ బిజినెస్లు ఎక్కువైపోయి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అది
ఓకే సార్, మరి ఎలా ఉంది సార్ పద్దెనిమిది నెలల పరిపాలన పూర్తయింది, ఎలా ఉంది సార్ పరిపాలన? chandrababu గారు చెప్పినట్టుగా చేస్తున్నారు లేక గతంలోగానే ఉందా?
చెప్పినట్టు చేయటం అంటే నా అభిప్రాయం నేను చెప్తా. అంతకుముందు జరిగినవన్నీ సర్దిద్దుకుంటూ రావాలంటే టైం పడుద్ది.
అంటే ఒక పక్కన ఏమీ చేయట్లేదు, పరిపాలన చేతకాట్లేదు chandrababu అంటున్నారు.
చేత కాలేదని అంటున్నారా? వాళ్ళ అభిప్రాయం అది. ఆ అభిప్రాయం అయితే తప్పు. ఎందుకంటే మన పునాది గట్టిగా ఉంటే బిజినెస్ బాగుంటుంది. పైన
అంటే బాబు గారు అసలు chandrababu ఏం చేశారని మీరు నమ్ముతున్నారు chandrababuని?
ఏం చేశావని కాదు, చేయగలడని, చేయకపోయినా చేయగలడనే ఆలోచన ఉంది.
అంటే ఇప్పుడు పద్దెనిమిది నెలల కాలం అయింది, అసలు మన రాష్ట్రానికి కానీ పెట్టుబడులు ఏమైనా తీసుకొచ్చారా బాబాయ్?
ఆ విషయం తెలియదు నాకు.
అంటే రోడ్ల పరిస్థితి
రోడ్లు వచ్చింది పర్వాలా, అది
అంటే గతంలో గత ఐదేళ్ల పాలన చూశారు, అలా అంటే మనకి ఓటేసి ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే మనకి డెవలప్మెంట్ చేస్తారు లేదా పలానా పెట్టుబడులు తీసుకొస్తారు ఒక అవగాహన చేస్తుంటారు కదా, మరి మీరు అనుకున్నట్లుగా చేస్తున్నారు chandrababu?
అనుకున్నట్టు చేయగలడు, చేయగలడని నేను చెప్తాను. చే చేస్తున్నాడా చేయలేదు అనేది మనకి డీప్గా మనకి తెలియదు కదా. అది మనం పై పైన ఈ ఈ వర్డ్ ఉంది, వేసాడు అనేది కనపడుతుంది, చెప్పగలం. అంతేగాని ఎక్కడో కూర్చొని వేసాడని మనం ఎలా చెప్తాం? అది
మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎవరు గెలిపిస్తారు, chandrababuనా జగన్మోహన్ రెడ్డి గారిని?
డెవలప్మెంట్ చూసి
అంటే ఒక పక్కన ఆయన చెప్తున్నారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎట్టి పరిస్థితుల్లో మేమే గెలుస్తాం, మేమే అధికారం చేపడతామని చెప్పి అంటున్నారు.
ఎవరి అభిప్రాయం వాడిది. అభిప్రాయానికి ఎన్నో పనికి సంబంధం లేదు కదా. నేను అనుకుంటా ఎమ్మెల్యే గెలుస్తాను, నేను అవుతానా, నాకున్న స్టెబిలిటీని బట్టి అవుతాను నేను. అది
అంటే పాపం మరి ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది? గతంలో చూశారు, అంటే పట్టించుకున్న నాదుడు ఉన్నాడు గతంలో మిమ్మల్ని?
ఎమ్మెల్యే అంటే ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే ఉన్నాడు ఇక్కడ, పాపం అన్నీ తిరుగుతూ ఉంటాడు, పొద్దున్న లేస్తే సాయంకాలం దాకా. చే చేతకైనా చేతైనంత పని చేయగలుగుతున్నాడు.
ఏం లేదు, చేసినా చేయకపోయినా మనం పక్కన ఉన్నాడు అనుకోండి, మనకు ఒక అభిప్రాయం ఉంటుంది, చేయగలడు చేస్తాడని. ఎక్కడో ఆయన ఎక్కడో కూర్చొని మనల్ని రానివ్వకుండా బయట నిలబెడితే ఇంకా అది చేస్తాడని మనం ఎలా ఊహించుకుంటున్నాం? ఏమంటారు?
అవును. మరి గతంలో ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా చేశారు, మీరు ఎప్పుడన్నా కలిసారా బాబాయ్ సీఎంని?
కలవనివ్వగా ఆయన వస్తేనే పాదాలు కట్టుకుంటాడు, ఇంకా మనల్ని ఎలా రానిస్తాడు ఆయన?
మరి ఇప్పుడు సీఎంగా chandrababu గారి పనితీరు పనితీరు ఎలా ఉంది మరి?
ఆయన రానిస్తాడుగా, అపాయింట్మెంట్ తీసుకుంటే రానిస్తాడుగా ఎవరినైనా, ఈయన రానివ్వడుగా.
అంటే మనం మనం చూసాము విజయవాడ బీసెంట్ రోడ్లో కూడా ఒక్కడే తిరుగుతూ రోడ్డు మీద ఇలా కూడా పలకరించుకుంటూ వెళ్ళారు chandrababu.
అవును
అసలు మీరు అనుకున్నారు బాబు ప్రజలు ఇలా తిరుగుతారు, ప్రజల కష్టాలు తెలుసుకుంటారని?
అంతే కదా. ఇప్పుడు చేసినా చేయకపోయినా మనకి మన పక్కన ఉన్నాడు అనుకోండి, సపోర్ట్గా ఉంటుంది. ఆయన గదిలో ఎక్కడో కూర్చొని మనల్ని బయట కాపలా కాపిస్తే, కాపలా కాస్తే ఎన్నాళ్ళు కాపలా కాస్తాం? ఏమంటారు?
అవును బాబు, మీరు హిందువేనా?
అది హిందూ
మరి లడ్డూ ప్రసాదం గురించి ఏం చెప్తారు బాబు? కల్తీ జరిగిందని చెప్పి అంటున్నారు. నిన్న సిబిఐ విచారణలో కూడా కల్తీ జరిగిందని చెప్పి ఒక నివేదిక ఇచ్చారు. మీరేం చెప్తారు, మీ అభిప్రాయం ఏంటి అసలు ఆ విషయంలో?
జరిగితే జరగచ్చు, జరగలేదని ఖచ్చితంగా చెప్పలేం, అది అంతవరకే చెప్పగలం.
ఓకే బాబాయ్, thank you.
ఇది ఎప్పుడు వస్తుంది?
మీ పేరు బాబాయ్?
రాములు.
ఏంటి వ్యాపారం, ఫ్లవర్స్ వ్యాపారమా?
క్యాలీఫ్లవర్ వ్యాపారం అండి.
ఏంటి ఎలా ఉంది బాబాయ్ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అసలు?
పర్వాలేదు సార్, ఎవరొచ్చినా చేయగలిగింది ఏంటి, క్రమేణంగా నిదానంగా చేస్తారు. తొందరపడితే అలా అన్ని పనులు అవుతున్నాయి నిదానంగా. అది
అంటే పక్క chandrababu ప్రజలను పట్టించుకోవట్లేదు, ప్రజలు మొత్తం గాలికి వదిలేశారు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే బాగుందని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు.
కానీ అనుకుంటారు, ఎవరున్నా అలాగే అనుకుంటారు. కానీ ఏంటంటే నిదానంగా అవుతాయి పనులు, తొందరపడితే ఏది అవ్వవు సార్. ఏంటి ఇప్పుడేగా వాళ్ళు ఎక్కింది, నిదానంగా చేసుకుంటూ వస్తున్నారు ఒక్కొక్కటి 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 ఒకటి.
అసలు ఏం చేశాడు బాబాయ్ chandrababu, అసలు ఏం చేశాడు అసలు మీకు ప్రజలకి?
ఇప్పుడు ఏముంది ప్రస్తుతానికి ఏంటంటే యాభై ఫ్రీ బస్సు ఉంది సపోజ్గా, ఆటో వాళ్ళకి దెబ్బ కొట్టింది కొట్టింది కానీ వాళ్ళు కొంతమందికి న్యాయం జరిగింది. ఎక్కడి నుంచి వెళ్ళాలన్నా ఊరు వెళ్ళాలన్నా కొద్దిగా లేబర్ లేదు, ఇది ఫ్రీగా వెళ్తున్నారు. అది సాధ్యం.
అంటే డెవలప్మెంట్ ఏమైనా తీసుకొస్తున్నాడా chandrababu?
కొద్ది గొప్ప ఒకసారి అవ్వాలంటే అవ్వదు, ఎందుకంటే ఎక్కిన ప్రభుత్వం ఇప్పటికీ ఏంటి రెండు మా రెండు మాసాలకి రెండు సంవత్సరాలే కదా.
అంటే అంటే ఏం చేస్తారు?
వెంకటేశ్వరరావు గుంటుపల్లి, Retired employee.
Retired employee. ఎలా ఉంది బాబాయ్ పరిపాలన? సంవత్సరం వరకాలం పూర్తయింది, అసలు chandrababu పనితీరు ఎలా ఉంది అసలు?
చాలా కష్టపడుతున్నారు, నిజంగా చెప్పాలంటే కష్టపడుతున్నారు. ప్రజల్లోకి వస్తున్నారు, ఏమేం చేయాలి, రాష్ట్రాన్ని ఎలా ఉంచాలి ప్రపంచంలో అన్నట్టుగానే ఉన్నారు. కానీ అది మరి ఎంతవరకు అవుతుంది అనేది ఆలోచించాలి. కానీ ప్రజలు మాత్రం వ్యాపారం చేయడానికి వచ్చేస్తే ఇక్కడే కదండి, ఏ టౌన్లో చూసినా, వన్ టౌన్లో చూసినా, ఇక్కడ చూసినా నడవడానికి అవకాశం లేదు. అన్ని కొట్లోళ్ళు కూడా, కిరాణా కొట్లోళ్ళు కూడా రోడ్డు మధ్యలో పెట్టి వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళు ఎంతవరకు స్థలం ఉంది, మరి ఎంతవరకు తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు అనేది జ్ఞానం వాళ్ళకు ఉండాలి.
అంటే chandrababu సరిగ్గా చేయట్లేదు, గతంలో జగన్మోహన్ జగన్ జగన్మోహన్ రెడ్డి బాగుంది అంటున్నారు.
ఏమండి, బాగుందంటే వదిలేస్తే బాగానే ఉంటుంది.
ఉమ్.
వదిలేకపోతే గట్టి ఇట్లా మాట్లాడితే కొంచెం కఠినంగా చూ జాగ్రత్త చూడండి అంటే బాగోదు.
ఉమ్. ఆ. అంటే అసలు chandrababu ఏం చేస్తున్నాడు బాబా? డెవలప్మెంట్ ఏమైనా చేస్తున్నాడా? రోడ్లు వేస్తున్నాడా అసలు?
అండ్ వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ నేను నేను డిపార్ట్మెంట్ మనిషిని, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ మనిషి నేను.
ఉమ్. ఓకే.
ఇదివరకు వేసే కంకర వేరు, తారు వేరు.
ఆ.
ఇవాళ దాదాపు ఒక ఇరవై ఏళ్ళ నుంచి పది పదిహేను ఏళ్ళ నుంచి మారిపోయింది.
ఉమ్. ఉమ్.
తర్వాత డిపార్ట్మెంట్ మనుషులు లేరు, కాంట్రాక్ట్స్కి ఇస్తున్నారు, వాళ్ళు ఏదో వేసుకుంటున్నా వెళ్ళిపోతున్నారు.
ఉమ్. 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 ఉమ్.
బ్రేక్ కొడితే నిజం చెప్తాను నేను, సీఎం గారు చూసినా సరే అర్థమవుతుంది దాంట్లో ఎంత తారు కలుపుతున్నారు, అది ఎంతవరకు అతుక్కుంటుంది ఏంటనేది.
ఉమ్. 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 ఉమ్.
మా చిన్నతనంలో రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చెప్పులు వేసుకెళ్తే చెప్పు అతుకుపోయాయి, తారుకి రోడ్డుకి అతుకుపోయాయి.
ఉమ్. ఉమ్.
తర్వాత దాంతో తీసి తారు తీసి మేము గోళీలు ఆడుకునేవాళ్ళం.
ఆ.
ఇవాళ ఆ తారు నిలబడుతుంది ఇంకాను.
ఉమ్. బాబు మరి అమరావతి గురించి ఏం చెప్తారు మీరు?
అది చెప్పేది ఏం లేదండి, ఆయన చాలా కష్టపడుతున్నారు సీఎం గారు, ఒకటే మాట.
ఆ. ఉమ్.
కాకపోతే ఇంకొక రెండు ఆయనకి ఎంతగా ఆయన మొత్తం ఉన్నంత వరకు బాగానే చేస్తారు,
ఉమ్, అంటే ముసలాడు అయిపోయాడు చేత కదా అంటున్నారు.
సమస్య లేదు అసలు.
ఆ.
ఆయన దగ్గర ఉన్న టాకింగ్ పవర్ ఎవరి దగ్గర లేదు అసలు.
ఆ. మరి వాళ్ళ అబ్బాయిగా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది మరి?
ఇదేమో ఆయన బాగానే ఉన్నాడు, బాగానే ఉన్నారు.
ఉమ్. అంటే ఇక్కడ ఉండట్లేదు, ప్రజలు పట్టించుకోవట్లేదు, జలసాలు తిరిగి జలసాల కోసం వేరే దేశాలు వెళ్తున్నారు అంటున్నారు.
ఏమీ లేదండి, వెళ్ళాలండి, రమ్మంటున్నారు, అందరినీ కలుపుకోవాలి కాబట్టి వెళ్తున్నారు, చూసి వస్తున్నారు.
ఆ. ఉమ్.
ఆయన ఏమి ఎవరు కూడా సీఎం గారు లోకేష్ బాబు చాలా కష్టపడుతున్నారని చెప్పాలి.
ఉమ్.
నేను చెప్తున్నాను, నేను నాది కాంగ్రెస్ పార్టీయే పూర్తిగాను, నేను ఏనాడు టీడీపీకి ఓటు వేయలేదు.
ఆ. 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 ఆ.
కానీ ఇవాళ రాజకీయ నాయకులు వాళ్ళందరూ రాజకీయ నాయకులు అందరూ ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, కొత్తగా పుట్టుకొచ్చిన వాళ్ళు ఎవరు కాదు.
ఆ. ఉమ్. మరి కాంగ్రెస్ పార్టీ అంటున్నారు, వైసీపీ కూడా గతంలో కాంగ్రెస్ వైసీపీ దానిలో ఉండేది.
పార్టీ మరి ఏం
మరి ఏం చెప్తారు మరి ఆయన గురించి ఏం చెప్తారు మరి?
ఆయన గురించి చెప్పడానికి ఇంకా అవకాశం ఏమీ లేదండి, వదిలేసింది ఆయన సంగతి ఇంకాను.
ఆ. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్ర- ప్రజల్లో తిరగలేదు, ఎప్పుడు ఒకవేళ తిరిగినా బ- పోలీసులు అడ్డు పెట్టుకుని తిరిగారు. మరి ఇప్పుడు ఈయన పరిస్థితి ఎలా ఉంది బాబు? మరి సీఎంగా chandrababu పరిస్థితి?
బాగానే ఉందండి,
ఆ. అంటే ప్రజల్లో తిరుగుతున్నారా?
ప్రజల్లోకి వస్తున్నారు కదా, వస్తున్నారు, తిరుగుతున్నారు, సమస్యలు తెలుసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే ఆయన తిరగాలు తిరుగుతున్నారు బాగా, ఎంతసేపు పెట్టుబడి పెట్టే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, పెట్టాలని చూస్తున్నారు.
ఆ. ఉమ్. ఓకే బాబా.